హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరు బాగుంటే నేను కూడా చాలా బాగుంటాను అనమాట. మీరైతే ఒక లైక్ ఇవ్వండి అబ్బా వీడియోకి, మర్చిపోకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, సరేనా? ఇంకా శనివారం ఆదివారం బ్లాగ్ అయితే కలిపేసిన, ఎందుకంటే ఫోన్ చేపి నీకు ఇచ్చిన కదా, అందుకని ఒక రోజంతా ఫోన్ షాప్లోనే ఉండిపోయింది. ఇంకా అందుకే శనివారం బ్లాగ్ పెట్టలే అనమాట. ఇంకా శనివారంది ఆదివారంది అయితే కలిపేసిన అనమాట. పొద్దున్నే లేసేసిన, 4:30 అవుతుంది. ఇంకా కొంచెం ముందే లేసిన అనమాట. మీ అందరికైతే గుడ్ మార్నింగ్ అండి. పొద్దు పొద్దున్నే ఇంకా తలుపులు అయితే తీసేసరికి చల్ల గాలి ఇంట్లోకి వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే తలుపులు మూసేసిన. ఇంకా బియ్యం అయితే కడిగేసుకోవాలి. బియ్యం కడిగేసి పక్కకు పెట్టేసుకొని ముఖం కడుక్కొని వాటర్ కాసుకొని తాగాలి. డే మొత్తం ఇంకా పొద్దున్నే వాటర్ తాగితేనే బాగుంటాయి. కానీ మొన్న తెచ్చిన బియ్యంలో కొంచెం మెరగలేం లేవు, కానీ రాళ్ళు ఉన్నాయి. రాళ్ళు కొంచెం ఏరుకోవాలి. చాటనేమో కనిపిస్తలేదు, ఏడబెట్టినో ఏమో, ఇంట్లోనే పెట్టినా ఇంట్లోనే వెతుకుతున్నా అసలు దొరుకుతలేదు. ఎవరికైనా ఇచ్చినా అని కూడా అసలు అర్థమవుతలేదు నాకు. నేనైతే ఎవరికి ఇయ్యను, నేను ఎవరి దగ్గర నుంచి ఏం తెచ్చుకోను, కానీ ఇంట్లోనే పెట్టుంటే ఏడబెట్టింటేనే ఏమో. ఇంకా బియ్యం అయితే తీసేసుకున్నా, నల్ల నల్లగా ఇట్లా ఏమంటారు రాళ్ళులాగా ఉన్నాయన్నమాట. అవైతే తీసేయాలి. తీసేసిన తర్వాత బియ్యం అయితే కడిగి పొయ్యి మీద అయితే పెట్టేసుకొని ఇంకా వాటర్ కాసేసుకొని నిమ్మకాయ పిండేసుకొని నీళ్ళు అయితే తాగేసిన. ఇంకా ఫోన్ ఇచ్చిరానికే పోయినానా, చేస్తాడో చెయ్యడో అని భయం పట్టుకుంటూనే పోయినా, మంచిగా చేస్తాడో లేదో అని. నా ఫోన్ మాత్రం కొత్తగా అయిపోయింది. కానీ మళ్ళీ ఎట్లయితుందో కొన్ని రోజులు అయినాక నా ఫోను బెండ్ అయిపోయిందంట, మొత్తం వంకర అయిపోయిందంట. వంకర అయిపోయినందుకు ఆ గ్లాస్ చక్కగా కూర్చుంటలేదని చెప్పిండ్రు వాళ్ళు. ఏమో ఫస్ట్ అయితే చెయ్యనే చెయ్యనన్నారు, ఖరాబ్ అయింది మీ ఫోన్ అన్నారు. మళ్ళీ చేసి ఇచ్చిన తర్వాత నా ఫోన్ ఎట్లా మంచిగా అయిందని అయితే అడిగితే ఇంక ఏం అనలేరు అనమాట. ఇంకా ఫోన్ అయితే మంచిగా అయితే చేసి ఇచ్చిండ్రు. ఇంకా గ్లాస్ పౌచ్ అయితే వేయించుకోవాలి దానికి. ఇది ఎప్పుడు తెచ్చుకున్నా శనివారం నైట్ తెచ్చుకున్న, పొద్దునైతే ఫస్ట్ ఇంకా దెబ్బ దెబ్బ ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఫోన్ ఇంటికాడనే ఉండిపోయినా. పొద్దున్నే లేచి వంట గుట్ట అంతా చేసిన, దందాకు పోయి వచ్చినాక ఫోన్ ఇచ్చి వచ్చి రావచ్చు కదా అనేసి. కానీ మా ఆయననేమో ఇంక ఇంటికాడనే ఉండు, ఫోన్ అయితే ఇచ్చి రాపో అని చెప్పిండు అనమాట. కానీ పొద్దున్నే లేచి ఏం కూర వండాలో అస్సలు అర్థం కాలేదు. అంత పొద్దున్నే లేసేవరకు ఇటు షాపులు కూడా ఏం కుళ్ళు ఉండవు కదా. ఇంకా టమాటాలు ఉన్నాయి అంతే, ఉల్లిగడ్డలు ములక్కాయలు మాత్రమే ఉన్నాయి. ములక్కాయలు ఎప్పుడైపోతాయో మీతోని ములక్కాయలు ఎప్పుడైపోయినాయి అని చెప్తానో నేను. ఇంకా టమాటా చారు అయితే చేసేద్దాం అనుకున్నా, పప్పు చారు చేసుకుందాం అనుకున్నా కానీ పప్పు లేదు, టమాటా చారు చేసేద్దాం. కొంచెం చింతపండు వేసేస్తే టమాటా చారే చాలా మంచిగా ఉంటుంది. ఇంకా చింతపండు వేసేసి మసలు పెట్టేసుకున్నా, ఒక ఉల్లిగడ్డ కోసేసుకున్నా, 4 పచ్చిమిరపకాయలు కోసేసుకున్నా. నాకు కరివేపాకు చెట్టు మీది లేత లేత ఆకులు ఉంటే బాగుంటుంది, ఇంకా అవి కూడా తెచ్చేసుకున్నా అనమాట. నేను పచ్చిమిరపకాయలు ఒక్కటే కడగలేను, ఉల్లిగడ్డ అయితే ఫస్టే కడిగేసిన.
ఏమంటారు మర్చిపోయినా అనమాట పచ్చిమిరపకాయలు కడగడము. ఇంకా ఉల్లిగడ్డ అయితే కొంచెం నిలువు నిలువుగానే కోసేసుకుంటా, అంత సన్నగా కోసేసుకోకుండా చారులా పచ్చి పులుసులా కొంచెం పొడుగు పొడుగుగానే ఉండాలన్నమాట. ఇంకా పచ్చిమిరపకాయలు 4 కట్ చేసేసుకొని టమాటా చారు అయితే చేసేసిన. ఓన్లీ అల్లం వెల్లిపాయ లేదు, ఎల్లిపాయలు లేవు. అల్లం వెల్లిపాయ మొన్న బగారన్నం చేద్దామని పేస్ట్ కొనుక్కొచ్చిన 10 రూపాయలు 12 రూపాయలు పెట్టి అస్సలు బాగాలేదు అది. అల్లం వెల్లిపాయ అని వస్తే అల్లం వెల్లిపాయ తీసుకోవాలి, అసలు అల్లం వెల్లిపాయనే లేదు. 200 కిలో అంటే నా దగ్గర పైసలే ఉంటలేవు వాడు ఆయన వచ్చినప్పుడు. ఇంకా దందకు పోయినప్పుడు కనిపిస్తారు కానీ నా దందా నాకే అవుతుంటుంది అప్పుడు. ఇంకా ఇప్పుడు ఏడ కొనుక్కోనికి అవుతుంది. మాకు కూడా 11 అయితే మంది అందరు వెళ్ళిపోతుంటారు, ఇంకా మేము ఇంటికి రావాల్సి వస్తుంటుంది. అప్పుడు మేము తిరిగేటప్పుడే వాళ్ళు కూడా తిరుగుతారు కాబట్టి ఇంకా మేము ఉరుకులాట వాళ్ళు ఉరుకులాట ఉంటుంది. అప్పుడు కొనుక్కోనికే కూడా ఉండదు. మా ఆయన అయినప్పుడు అడిగేసి తిట్టేశాడు, ఇంటికాడికి వచ్చినప్పుడు కొనుక్కుందాంలే అనుకుంటే అస్సలు కొనుక్కోను. ఆయన వాళ్ళు వచ్చినప్పుడు నా దగ్గర పైసలు ఉండవు, ఒకవేళ పైసలు ఉన్నప్పుడన్నా వాళ్ళు రారు, ఏదో ఒకటి అవుతుంది అనమాట. ఇంకా నూనె అయితే పెట్టేసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకొని పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ వేసేసి తాలింపు పెట్టేసిన. ములక్కాయలు వేద్దాం అనుకున్నా ఒక 4-5, కానీ బయటికి పోయి వాకిలు ఊడ్చి ఈ టమాటా చారు మసిలేసరికి అన్నం ఉడుకుతుంది అనే వరకు నేను పోయి బయటి వాకిలు ఊడ్చి ఆటోకి సామాన్లు అందుకొని వచ్చేసరికి టైం అయిపోయింది. ఇంకా మా ఆయన రెడీ అయిపోయింది. మా ఆయన రెడీ అయిపోయిందంటే అస్సలు ఆగడు, ఉరుకులాడిస్తారు నన్ను. ఇంకా అందుకనేసి ములక్కాయలు ఏమో కొంచెం సేపు అయితే వేగాలి, కానీ టమాటా చారు ఇవాళ ఎక్కువసేపు కూడా మసల పెట్టలేను. తొందర తొందరగా ఇంకా ఏమంటారు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు జీలకర్ర ఆవాలు వేసేసి ఇంకా చింతపండు టమాటాలు పిసికిన నీళ్ళు పోసేసి కొంచెం సేపు మసలనిచ్చిన. ఇంకా నేను పోయేసరికి ఆమెకు పప్పమ్మకి జడ వేయాలి, ఆమె ఉరుకులాడిస్తుంటుంది. ఇవైతే పొయ్యి మీద పెట్టేసిన, అన్నం అయితే ఉడికిపోయింది, మగ్గించిన. ఇంకా పప్పమ్మకి 3000 ప్రాక్టికల్ ఫీజు కట్టాలంట. పప్పమ్మ ఒక్కటే తీరేడుస్తుంది, ప్రాక్టికల్ ఫీజు కట్టాలి ప్రాక్టికల్ ఫీజు కట్టాలి అంట. మొన్ననే 12,000 పెట్టి బుక్కులు తీసుకొచ్చిన, మళ్ళీ ఫీజు కట్టేది ఉంది. ఫీజు అయితే ఒక్క రూపాయి కట్టలే, ఏం చేస్తామో ఏమో, నాకైతే అస్సలు భయం అవుతుంది. ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయి, ఇప్పుడు నీట్ సిలబస్ ఆపేసిండ్రంట, ఇంకా ఐపీ సిలబస్ స్టార్ట్ చేసిండ్రంట. ఐపీ సిలబస్ ఇంకా ఎగ్జామ్స్కి ఎన్ని రోజులు ఉంది, మార్చ్ 6కేమో అన్నది, 6కే 5th కాదు 16 6th అనుకుంటా. 5th నుంచి ఫస్ట్ ఇయర్ వాళ్ళకంట, 6th నుంచి సెకండ్ ఇయర్ వాళ్ళకంట ఎగ్జామ్స్. ఇంకా హాల్ టికెట్ ఇచ్చేటప్పుడు మళ్ళీ ఏమన్నా అంటారు, ఇస్తారు ఇయ్యరు అంటే నా కొడుకేమో అది పబ్లిక్ ఎగ్జామ్ హాల్ టికెట్ ఇస్తారు, తర్వాత నీకు సర్టిఫికేట్స్ పట్టుకొని కూర్చుంటారు వాళ్ళు, పైసలు కట్టండి అని చెప్తున్నాడు. ఏమోలే ఎట్లయితే అట్లా ఫస్ట్ అయితే ఎగ్జామ్స్ రాయని చూద్దాం తర్వాత అని చెప్పిన.
ఇంకా ఈమెకైతే చెప్పినా కూడా అంతే, టెన్షన్ టెన్షన్ పెట్టుకుంటా ఉంటుంది. బస్ ఫీజు కట్టాలి, బస్ ఫీజు కట్టాలి, నాన్నని అడగాలి, నాన్నని అడగాలి. ఇంకా ఆయనకి కుదిరినప్పుడే ఇస్తాడు. ఇప్పటికి 3 నెలలు కట్టేది ఉంది. ఆయననేమో అడిగినప్పుడల్లా ఇస్తా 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 అంటాడు, ఏది ఇస్తనే ఇస్తలేడు. ఈమెనేమో నా తలకాయ తింటూ ఉంటుంది. అన్నీ నాకే తలకాయ నొప్పులు. వాడు వచ్చి నాకే చెప్తాడు, ఇది వచ్చి నాకే చెప్తుంది, మా ఆయనకి ఏమైనా నాకే చెప్తాడు. మరి నేనెవరికి చెప్పుకోవాలి, నాకు ఎవరు ఉన్నారు చెప్పనీకి. ఇంకా ఆమెనైతే రెడీ చేసేసిన, టిఫిన్ అయితే కట్టేసుకొని ఇంకా పోతుందనమాట. బాయ్ చెప్పవే అంటే కూడా చూస్తలేదు, ఫీజు కట్టేది ఉంది, ఫీజు కట్టేది ఉంది అని ఒకటే నా తలకాయ తింటుంది అనమాట. ఇంకా తనైతే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పని అయితే స్టార్ట్ చేసేసుకున్నా. ఇంకా ఫోన్ షాప్ కాడికి అయితే పోవాలి కదా, ఇంకా ఆడికి పోయి బాయ్ చెప్పింది చూడండి. ఈడి నుంచి చెప్పమంటే అలిగింది. ఇంకా పొయ్యిలో బూడిదైతే వెత్తేసుకున్నా, ఎందుకంటే పొద్దున్న వాకిలు ఊడ్చేస్తా అనుకునే టైంకి నాకు సామాన్ సర్దురు ఆ వాకిలంతా ఊడ్చేసిన అని చెప్పినా కదా మీతోని, కాదు కాదు వాకిలు అయితే ఊడవలేదనమాట. వాకిలు ఊడుస్తానే టైంకి నాకు సామాన్ చదిరేసి నేను దెబ్బ దెబ్బ వెళ్ళిపోతాను మా ఆయన అంటే, ఇంకా మా ఆయనను పంపించిన తర్వాత వాకిలు ఊడ్చేసుకోవచ్చులే అనుకున్నా. లోపలైతే ఊడ్చేసిన మా ఆయన ఉన్నప్పుడే, ఇంకా బయట ఊడవలే అనమాట. ఇంకా ఆటో ఉండే కదా, ఇంకా సామాన్ చదురు నేను తర్వాత ఊడ్చుకుంటోలే అంటే, ఇంకా బయట అయితే నేను మా ఆయన పోయిన తర్వాత వాకిలంతా ఊడ్చేసుకున్నా. ఈ కానుగ చెట్ల ఆకులు ఉన్నాయి కదా, మొత్తం పడిపోతాయి అనమాట. మీకు ఏమన్నా టాపిక్ నేను చెప్పే ఏమంటారు, నేను చేసుకునే పనులు చెప్తున్నా కదా, మీకు నచ్చకుంటే నాకు చెప్పేసేయండి, నేను వేరేదేమన్నా టాపిక్ వెతుక్కొని చెప్తా. మీకు ఏమైనా టాపిక్స్ మంచి టాపిక్స్ అడగండి, దాని గురించి నేను తెలుసుకొని మరీ మీకు చెప్తా అనమాట. నాకు కూడా అట్లనే చెప్పాలని ఉంది, కానీ మీరు వింటారో వినరో అన్నట్టు నాకు అనిపిస్తుంది అనమాట. నా వీడియోని మాత్రం ఫుల్గా చూసి ఒక లైక్ చేయండి అబ్బా. నేనైతే వీడియో చేసేదే పిల్లల ఫీజుల కోసం, లేకుంటే అస్సలు నేను వీడియోసే చేసేదాన్ని కాదు. చాలా తిప్పలవుతుంది, ఫీజులు చాలా పెంచేసిండ్రు. ఏమంటారో ఇప్పుడు నీట్కి అయిపోయి ఎగ్జామ్స్ అయిపోయినాక మళ్ళీ 1 మంత్ అట్లా కోచింగ్ ఉంటుంది కదా, అప్పుడు మళ్ళీ 10,000 కట్టాలంట. నాకైతే పిచ్చెక్కిపోతుంది, ఏంది పైసలా రాళ్ళ చెట్ల ఆకుల. ఫీజే 60,000, బుక్కులకి 12,000 కట్టినాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ 10,000 కట్టాలంట. ఇప్పుడు మొన్న ప్రాక్టికల్స్కి 3,000 కట్టాలంట. మళ్ళీ ఏమంటారు బస్ ఫీజు నెలకు 1,500, నెలకు 1,500. వామ్మో, ఇవి ఏంటి పైసలా రాళ్ళ చెట్ల కాకులా. నేను చిన్నగా ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా, నాకు ఎక్కడ తెలియకుండా అయిపోయిందనమాట. ఒక్క రూపాయి కట్టేది ఉండదు, ఏది ఉండదు. సంవత్సరానికి 80 రూపాయలు 70 రూపాయలు కట్టేదని అనుకుంటా. నాకు తెలిసి 80 రూపాయలే, అంత గుర్తులేదు. 80 85 రూపాయలు అనుకుంటా అంతే. అవి ఒక్కటి కట్టించుకునేటోళ్ళు, ఎగ్జామ్స్ అన్నీ వాళ్ళే పెట్టేటోళ్ళు, అన్నీ ఫ్రీయే, పేపర్స్ అన్నీ ఇచ్చేటోళ్ళు అనమాట. ఎంత చేసుకున్నా సరే నేను మాత్రం ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు మంచిగా చదువుకున్నా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. మళ్ళీ కాలేజ్లో కూడా స్కాలర్షిప్ మళ్ళీ వాళ్ళే నాకు ఇచ్చిండ్రు. ఫీజు ఏమో తక్కువనే కట్టిన, ఎక్కువ ఏం కట్టలేను. నేను కట్టిన దానికి నాకు త్రిబుల్ ఇచ్చిండ్రు అనమాట. Second year first year scholarship వచ్చిన తర్వాత సెకండ్ ఇయర్కి దాంట్లో కొంచెం కట్టిన, మళ్ళీ మిగిలిన పైసలు నేనే వాడుకున్నా. సెకండ్ ఇయర్ది కూడా స్కాలర్షిప్ వచ్చింది మళ్ళీ నాకు. అమ్మ గవర్నమెంట్ స్కూలే నయం అనిపిస్తుంది. కానీ గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ ఎడ్యుకేటెడే ఉంటారు అనిపిస్తుంది. కానీ కొంతమంది మంచిగా చెప్తారు, కొంతమంది మాత్రం అసలు కొన్ని స్కూళ్ళల్లో పట్టించుకోరు, అది బాధ. ఇక్కడ మా తెలిసిన వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు కదా, అంత చెప్పరు తక్కువ చెప్తారు అని అంటారు. ఇంకా మా బాబు కూడా గురుకులే కదా, పోయిన సంవత్సరం అంతా మంచిగా పట్టించుకున్నారు. వాడు ఈ సంవత్సరం మస్తు ఏడుస్తున్నాడు, అమ్మ ఈ సంవత్సరం ఏం చెప్తలేరు, అమ్మ ఈ సంవత్సరం ఏం చెప్తలేరు అని ఆన్లైన్ క్లాసులు వింటున్నాడు వాడు. ఏం చేద్దాం ఇంకా టైం అట్లా. ఇంకా నేనైతే వాకిలైతే ఊడ్చేసుకొని నీళ్ళు జల్లేసి ముగ్గేసేసుకొని ఇంటి ముందర కడప మెట్లు కడిగేసుకొని ఆడ కూడా ముగ్గేసేసుకున్నా. ఇంకా గిన్నెలన్నీ కడిగేద్దామని గిన్నెలన్నీ బయటకు వేసేసుకున్నా. కొంచెం స్లోగానే పెడుతున్నా వీడియోని, స్పీడ్ పెడదాం అనుకున్నా కానీ 20 మినిట్స్ వరకు పెడదాం వీడియో అనేసి పెట్టలే అనమాట. సగం స్పీడ్ పెడితే మొత్తం గిన్నెలు కడిగేదంతా పెట్టాల్సి వస్తుంది. ఇదేమో కొంచెమే పెట్టేసిన. ఇప్పటి నుంచి ఎట్లా పెట్టాలో కూడా నేర్చుకుంటా కొంచెం కొంచెం కొంచెం. ఇప్పుడు మా వాడు వచ్చినాక కొంచెం తమ్మేలు ఎట్లా పెట్టాలో కొంచెం సింపుల్గా ఉండేదే చూపించిండు, ఎక్కువ మళ్ళీ నాకు రాకుండా కాదు. ఎందుకంటే నేను దందకు పోయి వచ్చేసరికి అలసిపోతా, వీడియో ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ తమ్మేలు పెట్టేసుకొని ఇవన్నీ పెట్టేసుకునే వరకు నాకు ఇంకా మధ్యాహ్నం పండుకుందాం అనుకున్నా కూడా కొద్దిసేపు పండుకుంటలేను వీడియోస్ తీసుకున్నప్పటి నుంచి. కానీ వీడియోస్ ఎందుకు తీస్తున్నా అంటే పిల్లల ఫీజులకు చాలా తిప్పలైపోతుంది, అందుకనే వీడియోస్ తీసుకుంటున్నా. మీరైతే నా వీడియోస్ చూసి ఒక లైక్ చేయండి చాలు, నా వీడియో మొత్తం చూడండి అంతే. ఇంకా నా వీడియో మొత్తం చూసిండ్రంటే ఒక లైక్ చేసిరంటే నా వీడియోస్ కొంచెం ముందరికి పోతే అంతనో ఇంతనో నాకు యూట్యూబ్ నుంచి కొంచెం పైసలు వస్తే ఫీజు కట్టుకోనికి అవసరం వస్తాయి. ఇప్పుడే కాదు ఇంకా నాకు ముందరికి కూడా పిల్లల్ని చదివించుకోనికి ఏదో ఒకటి చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కలమే ఇద్దరమే పోతుంటే కాదు కదా, ఇద్దరం ఒకటే దందకు పోతాం. వచ్చినాయన్నీ ఇంట్లో ఖర్చులకి, జ్వరాలు వచ్చినప్పుడు దానికి దీనికి అని అన్నిటికీ పోతూనే ఉంటాయి పైసలు. ఇంకా ఆయనను కూడా ఎక్కువ తిప్పలు పెట్టలేము, అందుకనే ఇంకా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసుకుంటా. అసలు మా ఆయనకైతే యూట్యూబ్ స్టార్ట్ చేయడమే ఇష్టం లేదు, అసలు వద్దే వద్దంటాడు. కానీ ఒక్కొక్కసారి ఎప్పుడో ఒకసారి నా ఫోన్ కెమెరా నేను వీడియో తీసుకుంటుంటే చూస్తాడు, కానీ గమ్ముగానే ఉంటాడు, ఏమన్నాడు చూస్తాడో చూడడో నాకైతే తెలియదు. ఇక చూడనప్పుడు మాత్రం చూడకుండానే వీడియోస్ తీసుకుంటా. ఎక్కువ మటుకి ఆయన లేనప్పుడే పనులు చేసుకుంటా. ఇంకా ఊర్లోకి వచ్చినాకనేమో ఆయన పండుకుంటాడు కదా, పండుకున్నప్పుడు వీడియోస్ తీసుకుంటా, పని చేసుకుంటా. ఇంకా పొద్దున్నేమో ఇంకా పరదా వేసేసుకుంటా, అవతల రూమ్లో వేసేసుకొని నా పక్కకు పెట్టేసుకొని వీడియోస్ తీసుకుంటా మెల్లగా. ఇంకా మొన్నటిదాకా అయితే ఎక్కువ షార్ట్సే పెట్టిన, 1 ఇయర్ అయింది మానిటైజేషన్ అయితే లేదు కదా, ఇంకా 4000 అవర్స్ అన్నా 10 మిలియన్స్ వ్యూస్ అన్నా రావాలంట.
దానికోసమని ఇప్పుడు మళ్ళీ వీడియోస్ కంపల్సరీ పెడుతున్నా. అందుకనే నా వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, కానీ నచ్చేటట్టు నేను కూడా చేస్తా, ఇట్లా చేయండి అట్లా చేయండి అని కొంచెం నన్ను ఎంకరేజ్ చేస్తే కూడా నేను మంచిగా చేసుకుంటా అనమాట. ఇంకా కాళ్ళ కింద తట్టు పోయిందని చెప్పినా కదా, ఒక అంగేసుకున్నా, అది మాత్రం పిండేసి ఇంకొక అంగి పెట్టిన దాని మీద. ఇంకా గిన్నెలన్నీ కడిగి లోపల పెట్టేసుకున్నా. ఇంకా పొద్దున్నే ఏం టిఫిన్ చేయలేను కదా, టమాటా చారు అన్నం చేసేసిన కాబట్టి మొన్న అత్తమ్మ పండుగ అత్తరసాలు చేసి పంపించింది అన్న కదా, అవైతే రెండు తినేసిన. ఇంకా సండే వ్లాగ్ స్టార్ట్. ఎందుకంటే ఇంకా ఫోన్ ఇచ్చేసి వచ్చినా కాబట్టి సాటర్డే. ఇంకా పొద్దున్నే లేచి మా ఆయన అయితే వాటర్ పెట్టు, నీళ్ళు స్నానం చేసుకుంటా నేను అన్నాడు. ఇంకా మా ఆయన కోసం వాటర్ పెట్టేసి ముఖం అయితే కడిగేసుకొని ఇంకా పొయ్యి కాడనే కూర్చున్నా. నీళ్ళల్లో ముఖం కడుక్కున్నా కొంచెం చలి పెడుతుంది, ఇంకా వెచ్చగుంది పొయ్యి కాడ కూర్చుంటే. అమ్మ బాబాయ్ వంట అయితే చెయ్యాలి కదా అన్నట్టు మళ్ళీ దిగ్గున లేచి మళ్ళీ ఇంట్లోకైతే ఉరికిన. వంట చేయకుంటే ఎట్లా, మళ్ళీ ఇప్పుడు దందక్కోవాలి. నిన్న ఇంటికాడ ఉన్నాను, ఇవాళ ఇంటికాడ కూడా ఉండలేను కదా. ఇంకా బియ్యం అయితే కడిగేసుకోవాలి. బియ్యం ఏరుదాం అనుకుంటున్నా కానీ చాట కనిపిస్తలేదు. ఇంకా బియ్యం అయితే గిన్నెలోనే ఏరేసి ఇంకా కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ముఖం కడుక్కొని వచ్చినా కదా, వాటర్ తాగాలి. ఇవాళ అయితే సండే కదా, అసలు ఏం కూరగాయలు కూడా లేవు. నిన్న టమాటాలు ఉండే టమాటా చారు చేసిన, ఇవాళ మళ్ళీ ఏమీ చేయలేను. రాత్రి అయితే టమాటాలు పచ్చిమిరపకాయలు చట్నీ రుద్దేసి నేను ఫస్ట్ వాటర్ కాసుకొని తాగేసిన. పొయ్యి వేడిగా ఉంది, పొయ్యి మీద నీళ్ళు చల్లేస్తే మంట పొగలు పొగలు వచ్చేస్తుంది. మంట ఏం రాలేదు కానీ పొగలు వస్తుంది, ఇంకా కాలుతుంది అనమాట. అయినా కూడా పొయ్యి తూడ్చేసుకున్నా. ఫస్ట్ తూడుద్దాం అనుకున్నా కానీ చలి పెడుతుంది కదా అని దెబ్బ దెబ్బ ఫస్ట్ అయితే నీళ్ళు కాసుకొని తాగిన తర్వాత ఇంకా బియ్యం కడిగిన తర్వాత పొయ్యి తుడిచిన. ఇంకా బియ్యం పొయ్యి తుడిచేసి బియ్యం అయితే కడిగి పొయ్యి మీద పెట్టేసి ఇంకా మా ఆయన స్నానం చేసేసుకొని వచ్చేసిండు. మా ఆయనకు వేడి నీళ్ళు పెట్టాలి పొయ్యి మీద తాగనీకి. ఇద్దరం తాగుతాం. ఫస్ట్ నేను తాగడం స్టార్ట్ చేసిన, తర్వాత మా ఆయన తాగడం. కానీ నిమ్మకాయ పిండుకొని తాగడం అలవాటైపోయింది. మొన్నటిదాకా మళ్ళీ నిమ్మకాయ లేకుంటే అసలు తాగబుద్ధి అవుతలేదు నీళ్ళు. నిమ్మకాయ నీళ్ళు తాగితే కొంచెం మంచిగా అనిపిస్తాయి అనమాట. ఇంకా నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టిన మా ఆయన కోసం కాగనీకే. ఇంకా బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేసిన, అన్నం అయితే అయిపోయింది. ఇంకా నిమ్మకాయ నీళ్ళు అయితే పిండేసి ఇస్తున్నా మా ఆయనకి. ఇంకా నిమ్మకాయ నీళ్ళు చెప్తున్నా కదా, తాగడం అలవాటైంది. నిమ్మకాయలు కంపల్సరీ కొనుక్కొచ్చుకుంటున్నాం, ఎందుకంటే ఉట్టి నీళ్ళు తాగబుద్ధి అవుతలేదు. ఇంకా అన్నం అయితే గంజి వంపేసిన, అన్నం అయ్యింది. ఇంకా ఏం కూర వండాలో అర్థమవుతలేదు, వచ్చినాక వండుదాంలే అనుకున్నా. ఇవాళ దక్షిణ ఎగ్జామ్ ఉందంట సండే పిల్లలిద్దరికి, అంటే లాంగ్ టర్మ్ చేయనీకే ఎగ్జామ్ అనమాట అది. వాళ్ళిద్దరు పోతా అని చెప్పిండ్రు. ఇంకా వాళ్ళకి వచ్చేసరికి ఏదైనా టిఫిన్ అన్నా, పాలు ఇంట్లో ఉన్నాయి కదా, పాలు తాగేసి పోండి, టిఫిన్ అన్నా చేసేసి పోండి. ఇంకా నేను వచ్చిన తర్వాత ఏమన్నా కూర చేసేస్తా, మీరు వచ్చే వరకు ఎట్లా 2 అవుతుంది కదా అని చెప్పేసి వెళ్ళిపోయినా అనమాట రెడీ అయ్యి. ఇక నేను వచ్చేసరికి మా వాళ్ళు కూడా వచ్చేసిండ్రు. చూస్తే టైము 1:30 అవుతుంది. అప్పుడే వచ్చేసిర్రు, పోలేరా అని నేను అడిగితే, అమ్మ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిందంట, పొయ్యి వచ్చేసరికి పోయినాము కానీ రాత్రి రాత్రి క్యాన్సిల్ అయిందంట అని చెప్పిండ్రు. సరేలే, ఇంత రాత్రి రాత్రి ఎట్లా క్యాన్సిల్ చేసేస్తారు ఎగ్జామ్ని, నాకు కూడా అర్థం కాలేదు. ఇంకా వచ్చి రాగానే ఇంకా ముఖం తుడిచేసుకొని వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడి రాత్రి టమాటాలు పచ్చిమిరపకాయలు చట్నీ రుద్దినా అని చెప్పినా కదా, అన్నం అయితే వేసేసుకొని తినేసిన. నేను చట్నీ వేసేసుకొని తిన్నా, ఎందుకంటే పూజ చేయాలి. ఇప్పుడైతే 2 అవుతుంది కదా టైము, ఓపిక లేదు. సాయంత్రం స్నానం చేసేసి పూజ చేసేద్దాం అనుకొని ఇంకా వాళ్ళకేమో ఆమ్లెట్లు వేసి ఇచ్చిన, ఆమ్లెట్లు చట్నీ వేసేసుకొని వాళ్ళు తిన్నారు. ఇంకా సాయంత్రం అయ్యింది. సాయంత్రం అయ్యేసరికి నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నా, నీళ్ళు కాగినాయి. ఇంకా ఒక్కొక్కరు స్నానాలు చేసేసుకోవాలన్నమాట. మా ఆయన అయితే పొద్దున్నే చేసేసిండు, పిల్లలు నేను మాత్రమే చేసుకోవాలి. ఇంకా వాళ్ళకు కూడా పెట్టేసి ఫస్ట్ నేను పోసేసుకున్నా. ఇంకా స్నానం చేసేసి పూజ అయితే చేసేసిన. ఇంకా నైట్కి ఏం చేద్దామనేసి మా ఆయనను అడుగుదాం అనేసరికి మా ఆయన కటింగ్ కాదు గడ్డం చేపించుకొచ్చుకుంటా అని పోయినాడు అనమాట. నోటికి గడ్డం అననికి వస్తలేదు. ఇంక అప్పటి నుంచి మళ్ళీ అట్లనే కూర్చున్నా, వస్తాడు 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 అనేసి. ఏం చేయాలి, ఏమన్నా తెస్తాడా, ఏమన్నా కూరగాయలు తెచ్చుకొని వండుకోవాలా అని అర్థమవుతలేదు. దేవునికైతే పూజ చేసేసిన. దేవునికి పువ్వు పూసింది, ఎంత బాగుంది తెలుసా. నేను రేపటి వీడియోలో పెడతా అది చెట్టు. ఆ పువ్వు మాత్రం తీసేసి దేవునికి పెట్టేసిన. ఇంకా 2 రోజుల బట్టలు అస్సలు ఉతకలేను అనమాట. ఇంకా నేను బట్టలు ఉతికేసరికి మా ఆయన కూడా చికెన్ పట్టుకొని వచ్చిండు. ఇంకా బట్టలన్నీ దబ్బ దబ్బ ఉతికేసుకొని, బట్టలు ఎక్కువ ఉతికేసరికి చేతులు నొప్పి అవుతాయి. రోజు బట్టలు రోజు ఉతికితే ఏం కాదు, కానీ చాలా అయిపోయినాయి బట్టలు 2 రోజుల సరికి. నిన్న ఉతకలేను, ఇవాళ ఉతకలేను. అందులో నా కొడుకు వస్తే ఇంకా 2 జతలు 3 జతలు వేస్తాడు. నా బిడ్డ అయితే ఇంటికాడ ఇప్పుడు యూనిఫామ్ వేసుకొని పోతలేదు కాబట్టి అది కూడా 2 డ్రెస్సులు మారుస్తుంది అనమాట. ఎందుకో యూనిఫామ్ వేసుకోవట్లేదు. ఐపీ ఎగ్జామ్స్కి అంటే ఇవాళ మండే నుంచి, ఇవాళ మార్నింగ్ ఫోన్ చేసింది మేడము. మార్నింగ్ అంటే ఎన్ని గంటలకు చేసి ఉంటుంది, మార్నింగ్ కాదు మధ్యాహ్నం 2 o'clock ఏమో చేసింది. ఎందుకు సండే ఫోన్ చేస్తుందా అనుకున్నా. 3000 ఫీ ప్రాక్టికల్ ఫీజు కట్టాలి, మళ్ళీ ఏమంటారు ఐపీ ఎగ్జామ్స్కి మంచిగా ప్రిపేర్ చేస్తాం మేడం, ఇంకా దగ్గరకు వచ్చిన ఎగ్జామ్స్ డైలీ పంపించాలి, డుమ్మాలు కొట్టకూడదు అని చెప్పింది అనమాట. ఇంకా ఆమెతో మాట్లాడేసి ఇంకా మా ఆయన అయితే చికెన్ తీసుకొస్తే పక్కకి చికెన్ పెట్టేసిన, ఉడికిపోతుంది. ఉల్లిగడ్డలు టమాటాలు కోసేసుకొని చికెన్ మంచిగా కడుక్కొని కూర అయితే పొయ్యి మీద పెట్టేసుకొని రొట్టెలు అయితే చేసేసిన. ఇవాళ తక్కువ రొట్టెలు చేసిన అనమాట, 6 రొట్టెలే చేసిన. ఎందుకంటే అస్సలు ఆకలి అవుతలేదు, తినబుద్ధి అవుతలేదు. ఎందుకో ఏమో నెత్తి ఫుల్ గుంజుతుంది. నేను రాగానే ఫ్రిడ్జ్లోంచి చట్నీ తీసేసుకొని చట్నీ తిన్నా అనమాట. చల్లగా ఫ్రిడ్జ్లోంచి ఏం తిన్నా సరే అప్పుడప్పుడే నెత్తి పట్టేస్తుంది. ఎందుకంటే అప్పటికి టైం 2 అయింది కదా, మధ్యాహ్నం వచ్చేసరికి మధ్యాహ్నం 2 అయ్యేసరికి ఆకలి అయింది. అట్లనే దబ్బ దబ్బ వేసేసుకొని తినేసిన. ఇంకా తినేసరికి తల అయితే పట్టేస్తుంది.
ఈ కోడికైతే అస్సలు వేలలేదు, పాలలేదు. పొద్దున వీడియో తీసుకుంటుంటే కుయ్యవే అంటే కూడా కుయ్యలేదు, ఇప్పుడేమో కూస్తుంది. ఏం చేయాలి దీంతో నాకేమో అర్థమవుతలేదు. సరేలే కానీ చికెన్ చేసేసుకొని సండే స్పెషల్ మేమైతే రొట్టెలు చేసేసుకున్నాం అనమాట. మీరేం చేసుకుంటారు సండే స్పెషల్? మీ సాటర్డే వ్లాగ్ నా వ్లాగ్ ఎట్లుంది? మీ సాటర్డే రోజు ఏం చేసుకున్నారు? నా వ్లాగ్ ఎట్లుందో ఒక లైక్ చేసి చెప్పేసేయండి, అట్లనే కామెంట్ కూడా చేసేయండి. ఇంకా రొట్టెలు అయితే నిదానం గాలి చేసుకుంటా. మధ్యలోకి ఏమంటారు గుంతలాగా పడిపోయింది సిల్వర్ పెంక, కొత్తది తెచ్చుకోవాలి. ఇది అమ్మ తెచ్చిచ్చింది పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. ఇంకా నేను నా కొడుకు అయితే ఇవాళ ఆదివారం ఏమంటారు మధ్యాహ్నం ఎడికి పోయినామంటే ఫోన్ చేయించుకొని వచ్చినామని చెప్పినా కదా, గ్లాస్ వేయించుకొని ఫోన్కి పౌచ్ వేయించుకొని వచ్చినాము. వాడు ఫోన్కి గ్లాస్కి 200 300 అయితే అన్నాడు. లేదురా 100 100నే అయితే అంటే, లే నువ్వు రా పోదాం ఇద్దరం కలిసి, నువ్వు ఎట్లా వేపిస్తావో నేను కూడా చూస్తా అన్నాడు. ఆడికి పోయి అడిగితే గ్లాస్ వేసినప్పుడు గ్లాస్ వేసిండు, 120 రూపీస్ అన్నాడు. 100 రూపీసే కదా అంటే 100 తీసుకున్నాడు. ఇంకా పౌచ్ కూడా అంతే 120 చెప్పిండు, 100కి ఇచ్చేసిండు. కదరా అన్నీ 100 100కి వచ్చినాయి, 200 కదరా అంటే ఏమంటాడు, లేదమ్మా నేను వస్తే పైసలు ఎక్కువైతాయి, నువ్వు వచ్చినావు కాబట్టి నీకు మిగిలిపోయినాయి అంట. ఇక నా కొడుకు అయితే భలే మాట్లాడతాడు అంటే జోకేసిండు అనమాట. వాడు వేసిన జోకుకి నాకు నవ్వు వచ్చింది, మీకు నవ్వు వచ్చిందో నవ్వు రాలేదో కానీ. ఇంకా నైట్ అయితే చికెన్ అయిపోయింది, రొట్టెలు అయిపోయినాయి. మంచిగా చికెన్ వేసేసుకొని నేనైతే తినలేదు, పిల్లల కోసమే తీసి పెట్టిన. పప్పమ్మ రెండు రొట్టెలు తింటా అంటే ఇంకా పప్పమ్మకి వేసి ఇస్తున్నాను అనమాట. చికెన్ వేసేసి రెండు రొట్టెలు వేసి ఇచ్చిన. ఇంకా నా వీడియోని అయితే మొత్తం చూసినందుకు చాలా thank you. మళ్ళీ ఏమంటారో నా వీడియోస్ ప్రతి వీడియోస్ చూసి ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేసేయండి అబ్బా, ఏమనుకోకుండా. ఇంకా రొట్టెలు అయితే రెండు పప్పమ్మకి చేసి ఇచ్చేసిన, పప్పమ్మ అయితే మంచిగా తినేసింది అనమాట. మీరైతే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.